చిలికి చిలికి గాలివాన తుఫాన్ అంటూ మన బిగ్ బాస్ హౌస్లో ఒక గుడ్డు కోసం, ఈజీజీ ఎగ్ కోసం మామూలు గొడవ కాదు, బీభత్సమైన రచ్చ రచ్చ జరిగింది, రచ్చ రంబోలా అంతకు మించి అన్నట్టు. అసలు ఒక గుడ్డు అనేది ఒక పర్సన్ అన్వాంటెడ్గా ఎవరికి తెలియకుండా ఒక పర్సన్, ఒక వ్యక్తి తినడం జరిగింది, తీసుకోవడం జరిగింది ఎవరికి చెప్పకుండా. ఆ గుడ్డు విషయంలో మిస్ అయిన గుడ్డుని గురించి రచ్చ నానా రచ్చ రంబోలా జరిగిందంట. అసలు ఆ ప్రోగ్రాం చూడాలి కానీ ఏంట్రా బాబు వీళ్ళు గుడ్డు కోసం ఇంత రచ్చన, గుడ్డు కోసం మరి ఇంత ఇదైపోతారా, గుడ్డు వాళ్ళందరూ మళ్ళీ మామూలు జనాలు అంటే అసలు ఎప్పుడు గుడ్డు తినని వ్యక్తులా, అసలు ఎగ్గుమొహం చూడని వ్యక్తులా అంటే వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళు చాలా చాలా ఉన్నతమైన వ్యక్తులు, మంచి వ్యక్తులు, ఎన్నో స్థాయిలు చూసి వచ్చిన వ్యక్తులు. ఈ గుడ్డు కోసం ఇంత తాపత్రయపడటం ఏంది, ఇంత చికాకు పడటం ఏంది, ఇంత గొడవలు పడటం ఏంది, ఇంత రచ్చ చేయటం ఏంది, ఏంది ఇదంతా అంటే బిగ్ బాస్ హౌస్లో గుడ్డు ఒక పర్సన్ తీసుకోవడం జరిగింది. ఆ మిస్ అయిన వ్యక్తులు అందరు కలిసి నానా రచ్చ నానా రంబోలా జరిగింది. విషయం ఏంటంటే గుడ్డు, అందులో 4 గుడ్లు ఉంటాయి. ప్రియా సంబంధించిన గుడ్డు సంజన గారు తీసుకోవడం జరిగింది. ఫైనల్గా సంజన గారు తీసుకోవడం అని తీసుకున్నది అనేది తేలింది. ఆమె ఒప్పుకోకపోయినా వాస్తవానికి అదే జరిగింది. కానీ ఆ తప్పు ఎవరి మీద నెట్టింది? యాజ్ ఏ చికెన్లో హెడ్ అంటే చికెన్ మాస్టర్లు అయినా కిచెన్లో వంట మాస్టర్లు అయినా తనుజ, భరణి వాళ్ళు ఉంటుందో వాళ్ళు తిన్నట్టుగా వాళ్ళే తీసుకున్నట్టుగా చిత్రీకరించింది. సంజన గారు నిజంగా అసలు ఎలాంటి గేమ్ ఆడుతున్నారు, నిజంగా మంచి గేమ్ ఆడుతున్నారు. కానీ తను ఏదో మొత్తానికైతే ఒక డ్రామా ప్లే చేస్తుంది. ఏదో ఒకటి చేయటం, డ్రామా క్రియేట్ చేయటం. బిగ్ బాస్ కొంత ఎంటర్టైన్మెంట్ ఉన్నదంటే సంజన గారి వల్లనే. సంజన గారు అసలు ఆ గుడ్డు తీసుకుంది, అందరు గొడవ పడుతున్నారు, గుడ్డు ఎడిపోయింది, గుడ్డు ఎడిపోయింది, నా గుడ్డు ఎవరు తీసుకున్నారు, నా గుడ్డు ఎవరు తీసుకున్నారు, ప్రియా ఆడటం, అందరూ ఆడటం, గుడ్డు ఎడిపోయిందని క్వశ్చన్ చేయటం. కానీ ఆమె మాత్రం సైలెంట్ కూర్చొని నవ్వుతుంది, తీసుకుంది తనే కాబట్టి. అది తీసుకునేటప్పుడు భరణి గారు, తనుజ గారు, రాము రాథోడ్ వాళ్ళు చూశారంట. వాళ్ళని దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది. మళ్ళీ ఆ గుడ్డు విషయంలో ఒక రోజు ఒక పూట జరిగింది దాని మీద పంచాయతీ. గుడ్డు ఏడ మిస్ అయింది, ఎవరు తీసుకున్నారు, ఏంది జరిగింది, ఏంది గోళ అనేది ఆ గుడ్డు గురించి చాలా నానా రచ్చరంబోలా జరిగింది అన్నట్టు. అసలు మామూలు విషయం కాదు. అసలు ఒక గుడ్డు ఒక 5 రూపాయలు పెడితే 6 రూపాయలు పెడితే దొరికే గుడ్డు కోసం ఒక పూట పంచాయతీ దాని గురించి బిగ్ బాస్లో. ఏంటి అసలు వీళ్ళు సెలబ్రిటీలా, అసలు ఏంటి ఇది వీళ్ళు అనిపిస్తుంది నిజంగా. సెలబ్రిటీలా వీళ్ళు మామూలుగా బజార్లో తిరిగే స్ట్రీట్ బజార్ మనుషులా అన్నట్టు అనిపిస్తుంది అసలు నిజంగా. అసలు మామూలుగా చికాకు పడరు అందరూ. దాని మీద ఒక గ్రూప్ డిస్కషన్లు, అది ఇది అది నువ్వు అది నేనిది నేనది, ఓ నాన్న రచ్చ.
హాయ్ హలో, ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని ప్రెస్ చేయండి. గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు మన అన్ని వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. మన ప్రతి వీడియో మీరు చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ఎంటర్టైన్ కావచ్చు. మనం చెప్పే వీడియోలు ఏంటంటే సమాజంలో జరిగే వీడియో, సమాజంలో జరిగే ప్రతి విషయం గురించి మనం మ్యాక్సిమం మాట్లాడదాం. మీరు ఏదైనా విషయం గురించి మాట్లాడాలన్నా మాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మేము ఆ విషయం గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు విషయం ఏంటంటే ప్రజెంట్ బిగ్ బాస్లో ప్రజెంట్ సమాజంలో ఏంటంటే మ్యాక్సిమం అందరూ బిగ్ బాస్ గురించి మాట్లాడుకుంటారు. బిగ్ బాస్ ఎక్కువ ట్రెండ్ అవుతుంది కాబట్టి బిగ్ బాస్ సంబంధించిన వీడియోస్ చేస్తున్నాం. మీరు బిగ్ బాస్ సంబంధించిన వీడియోలు మన ఛానల్లో వస్తాయి కాబట్టి మీరు డైలీ చూస్తూ ఉండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. విషయం ఏంటంటే భరణి గారు మన సీరియల్లో చేస్తూ ఉంటారుగా, ఇప్పుడు బిగ్ బాస్లో కంటెస్టెంట్గా ఉండు. అతను మంచి ఒక అందరినీ సమన్వయపరుస్తూ మంచి ఒక రోల్ తీసుకొని మంచిగా పెద్ద తరంగా ఒకప్పుడు ఎవరు మన డ్యాన్స్ మాస్టర్ బాబా భాస్కర్ లాగా కొంచెం ఒక ఇదిగా వెళ్తాడు. అట్లా ఎట్ ఎ టైం సెలబ్రిటీ స్థాయి నుంచి అది పక్కన పెట్టి మరి అందరితో కలివిడిగా మంచి కలుపుగోలుగా వెళ్తాడు. అట్లాగే కామన్ మ్యాన్స్ నుంచి హరీష్ మాస్క్ మ్యాన్, మన గుండంకులు కూడా వాళ్ళ స్థాయి నుంచి కూడా ఆయన కూడా ఒక ఇది వెళ్తాడు. కానీ నేను జరిగిన విషయంలో ఏం జరిగిందంటే భరణి గారు అసలు గుండంకులు ఇద్దరు మన బాహుబలిలో రానాను ప్రభాస్ ఇట్లా వచ్చి ఊ, ఊ, ఊ అని ట్రై చేసినట్టు ఇట్లా వస్తారు ఇద్దరు ఇట్లా వచ్చి అసలు మామూలుగా కొట్టుకుంటారా అనిపించింది నాకైతే. నిజంగా కొట్టుకుంటారా అయింది వీళ్ళు అనిపించింది. కానీ అసలు ఫస్ట్ వీక్లోనే ఫస్ట్ డేస్లోనే వీళ్ళు ఇంత గరం గరం ఉంటా అనేది నిజంగా భలేగా అనిపించింది నాకు. వాళ్ళు ప్రోగ్రామ్ అది చూస్తుంటే అసలు వాళ్ళు ఎందుకు గొడవ పడతారో అర్థం కావట్లేదు. అసలు విషయం సంబంధం లేదు వాళ్ళకి. అసలు ఆ విషయం ఒక విషయం ఏ విషయం మీద వాళ్ళిద్దరు ఎంత గరం గరంగా అవుతారు అనేది కూడా వాళ్ళకి క్లారిటీ లేదు. నువ్వేంది నువ్వేంది నువ్వేంది, నువ్వు అట్లా ఉండాలి నేను ఇట్లా ఉండాలి, నువ్వు అట్లా ఉండాలి నేను ఇట్లా ఉండాలి, నువ్వు గారను నేను గారంటా, నువ్వు గారను, నువ్వు రెస్పెక్ట్ నేను రెస్పెక్ట్ ఇస్తా, you respect and takes respect అని ఇద్దరు అదే మాటలు చెప్తారు. ఒకరికొకరు ఎవరికి తగ్గకుండా గొడవ మామూలు గొడవ కాదు, కొట్టుకుంటా అనే అంత సిచ్యువేషన్కి వచ్చి డిసిషన్ డిసిషన్ అవుతారా అని అనిపించింది. కానీ వాస్తవానికి ఏంటంటే మళ్ళీ వాళ్ళకి వాళ్ళే కూల్ అయ్యారు. అందరూ కొంత మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా వాళ్ళని కొంచెం కూల్ చేసే ప్రయత్నం చేశారు. కానీ మొత్తానికైతే వాళ్ళు ఏదో అసలు ఏంది వీళ్ళు ఇట్లా చేస్తారు ఏంది ఇట్లా అవుతారు ఏంది అని నాకు కూడా అనిపించింది చూస్తుంటే. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు భరణి అండ్ మన హరీష్ విషయంలో గుండంకుల విషయంలో ఎవరు మీరు సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఏం జరుగుతుంది, ఏంది కామన్ మ్యాన్స్ అంతా ఈ సెలబ్రిటీస్ని నామినేట్ చేయాలి. ఓకే, అందరు కలిసి ఒక్కనొక నిన్న జరిగింది Sanjanaని నామినేట్ చేశారు. ఎట్ ఎ టైం మళ్ళీ అందరు కలిసి ఫస్ట్ ఏం జరిగిందంటే దమ్ము శ్రీజ తనుజాని నామినేట్ చేసింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. పక్కన సపోర్టర్స్ కూడా కొంతవరకు సపోర్ట్ చేశారు. కానీ రాను రాను ఏమైందంటే తనుజ వర్సెస్ కామన్ మ్యాన్ అయిపోయింది. కామన్ మ్యాన్స్ ఉన్నారుగా వీళ్ళంతా ఎవరు, house owners versus Tanuja, ఇట్లా అయిపోయింది ఇక ఫైట్ ఫైట్. అసలు పాపం ఏడ్చింది తనుజ. తనుజకి వీళ్ళందరూ గొడవ పడటం వల్ల కూడా తనుజాకి మంచి ప్లస్ పాయింట్లు వచ్చినాయి, కొంత సింపతి కూడా వస్తుంది. కొంచెం యాక్చువల్గా బాగా కష్టపడుతుంది కూడా తనుజ. కానీ మిగతా కామన్ మ్యాన్స్ అంతా వాళ్ళు తెలిసో తెలియక మొత్తం అందరు కలిసి గుంపు గుంపుగా వచ్చి తనుజ మీద పడటం, తనుజ మీద పడి తనుజ టార్గెట్ తనుజ అన్నట్టు క్రియేట్ చేశారు. టార్గెట్ ఒకటే, అందరు కలిసి వన్ సైడ్ అన్నట్టుగా అందరు కలిసి యునానిమస్గా తనుజని బాగా టార్గెట్ చేసి మాట్లాడటం జరిగింది అన్నట్టు ఆ అమ్మాయి చాలా ఫీల్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే వంటలు అంట, వంటల విషయంలో వాళ్ళకి కొన్ని విషయాలు నచ్చట్లే అంట వాళ్ళకి. ఈ మొత్తం అసలు సబ్జెక్ట్ మొత్తం వంటల చుట్టే జరుగుతుంది, ఫుడ్ చుట్టే జరుగుతుంది. వాళ్ళందరూ తనుజ నువ్వు చేసే వంటలు సరిగా లేవు, నీ బిహేవియర్ సరిగా లేదు, నువ్వు మొత్తం నీకే నువ్వు ఫేవర్గా చేసుకుంటున్నావు అని ఒక్కొక్కరు ఒక పాయింట్ రేజ్ చేస్తూ మాట్లాడడం జరిగింది. అందులో దమ్ము శ్రీజ ఫస్ట్ తనుజాని నామినేట్ చేయడం జరిగింది. ఇక్కడ కామన్ మ్యాన్స్ కరెక్టా తనుజ కరెక్టా అనేది మీరు మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తనుజాని సపోర్ట్ చేసేవాళ్ళు లైక్ చేయండి. ఓకే, కామన్ మ్యాన్స్ సపోర్ట్ చేసేవాళ్ళు లైక్ చేయండి. మీ కామెంట్ని, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లా ఇట్లా జరుగుతుంటే అసలు ఏంది, ఒక మనిషిని అందరు కలిసి టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదనిపించింది నాకు. అంతే కదా, 1 versus 1 అంటే ఓకే, 1 versus 5 అంటే, 1 versus 10 అంటే ఇబ్బందే కదా. 1 versus అది అలాంటిది ఆడపిల్ల మీద ఎంతమంది కలిసి మూకుమ్మడిగా దాడి చేయడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉందన్నట్టు. అది మంచి పద్ధతి కాదు. మళ్ళీ ఎవరికైనా, నీకైనా నాకైనా ఒక మనిషి మీద 5, 6, 10 మంది దాడి చేయడం అనేది పద్ధతిగా ఉండదు అన్నట్టు. అట్ ఏ టైం అది బయట కాదు, మళ్ళీ బిగ్ బాస్ హౌస్లో ఎవరి గేమ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రాస్పెక్ట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకోవచ్చు. కానీ అందరూ కలిసి ఒకరి మీద దాడి చేయడం అనేది బిగ్ బాస్లో కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మ్యాక్సిమం ఇప్పుడు ఈ జరిగిన కొద్ది రోజుల్లోనే, ఈ 2-3 రోజుల్లోనే తనుజాకి మంచి మంచి వైపు వస్తుంది. ఎట్ టైం భరణి గారు కూడా మంచి వైపు వస్తుంది అనేది నా అభిప్రాయం. అవతల ఎంత రేజ్ అయితే వాళ్ళకంత మైనస్ అని అనుకోవచ్చు. At a time Sunil Shetty కూడా మంచిగా ఫస్ట్ 2 days కొంచెం స్లోగా ఉండు, కొంచెం మూడో రోజు కొంచెం యాక్టివ్ అయిండు, మంచిగా బూస్టప్ అయిండు. అదే ఫుడ్ రాగానే, ఫుడ్ క్యారీ రాగానే మాకు ఫుడ్ కావాలి, మాకు ఫుడ్ కావాలి అని అందరు ఏడటం అనేది అది భలే ఎంటర్టైనింగ్ అనిపించింది. రీతు చౌదరి కానీ, సునీల్ శెట్టి కానీ, శ్రేష్ఠ కానీ వీళ్ళందరూ ఆ విషయంలో ఎటు చూడ మొత్తం ఫుడ్ గురించే జరుగుతుంది. ఈ 3 రోజులు ఎక్కడ చూసినా ఫుడ్ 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 తినడానికి పోయారో నాకు అర్థం కాలే. ఫస్ట్ సరే ఒకసారి అంటే ఓకే, 2 సార్లు అంటే ఊరికే పొద్దాక ఫుడ్డే, మాకు ఫుడ్ బిర్యానీ కావాలంటారు, ఊరికే మాకు ఈ అన్నం వద్దంటారు, ఈ టేస్ట్ లేదంటారు, ఏందో ఇలా బాధ అర్థం కావట్లేదు. మీరు అసలు బిగ్ బాస్ ప్రోగ్రామ్ దేనికి పోయారా నాయన అనిపిస్తుంది. మీరు తినడానికి పోయారా, గేమ్ ఆడడానికి పోయారా, కప్పు గెలవడానికి పోయారా, లేదంటే ఊరికే తిని మళ్ళీ వెనక్కి రావడానికి, చేతులు ముడుచుకొని వెనక్కి రావడానికి వచ్చి పోయారా అనేది నాకు అర్థం కావట్లేదు. అందులో మళ్ళీ ఇమాన్యుయల్ కూడా కొంచెం తెలివిగా ఆడుతుంది మంచిగా, కొంత ఒక నలుగురు ఐదుగురు ఓకే, మిగతా వాళ్ళంతా డమ్మీ లాగానే ఉన్నారు. మ్యాక్సిమం 6 + 9 15 మంది ఉంటే అందులో 7-8 మంది ఓకే, సగం మంది బాగా ఆడతారు, సగం మంది కొంత సుధబోసలాగానే ఉన్నారు ఇంకా. ఓకేనా? ఆ శ్రేష్ఠ అయితే అసలు ఎందుకు పోయిందో కూడా తెలియదు. ఆ అమ్మాయి షైని ఆంటీ, ఆమె కూడా అంతే, ఎందుకో కొంచెం అటు ఇటుగానే డమ్మీగా ఉంది, డల్లుగా. అట్లే కొంతమంది అట్లే ఉన్నారు. ఇక చూడాలి మరి ఎట్లా ఉంటుందో, ఏం జరుగుతుందో. కానీ అందరు కలిసి తనుజని టార్గెట్ చేయడం అనేది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది ఎవరికైనా, చూసే వాళ్ళకి. ఇక చూసే వాళ్ళకి ఎట్లా ఉంటే ఇక తను అనుభవించే తనకి ఎట్లా ఉంటుంది ఇక, అవును కదా, అది పరిస్థితి. సంజన గారు ఒక ప్లాన్ ప్రకారమే గేమ్ ఆడుతున్నది నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. అందరినీ కొంచెం వేరే తన ప్లాన్ ద్వారా అందరినీ వేరే ఒక ఇదిలోకి నెట్టి తను నిజంగా మంచి హ్యాపీగా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతుంది. అదే గుడ్డు తింటాం విషయంలో కూడా అదే జరిగింది. తను ఏం చెప్తుందంటే, నాకు గుడ్డు చూడంగానే నాకు తినబుద్ధి అయింది, తినాలని అన్వాంటెడ్గా నాకు అనిపించింది, తినేసా, నేను కావాలని తినలేదు, సో అది జరిగిపోయింది, అనుకోకుండా జరిగిపోయింది అని ఏదో కవరింగ్ చేసింది. కానీ తన గేమ్లో భాగమే అది. కానీ ఎప్పుడు గుడ్డు తినని వ్యక్తి, గుడ్డు చూడని ముఖం, ఎప్పుడు గుడ్డు చూడని మొహమా అంటే అట్లా కాదు. వాళ్ళు మంచి సెలబ్రిటీ స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెద్ద ఈ గుడ్లు, ఎగ్స్, బిర్యానీలు ఇవన్నీ పెద్ద విషయం కాదు వాళ్ళకి. అయితే గేమ్లో భాగం అని మ్యాక్సిమం మనకు అర్థం చూస్తుంటేనే అర్థమైపోద్ది. మరి అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళకి అర్థమైందా కాలేదంటే వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది. కానీ వాళ్ళు కూడా తెలిసిన తెలియక కొంతమంది, తెలిసినా కూడా తెలవనట్టు కొంతమంది, తెలిసినా కూడా గేమ్లో ఒక భాగమై అవతల ఏదో మాట్లాడతారు, నేనేదో మాట్లాడాలి, నేనేదో మాట్లాడతాను, అవతల ఏదో మాట్లాడాలి, ఆ రచ్చ అనేది అలా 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 ఒక పూట హాఫ్ డే మొత్తం అదే జరిగిపోతుంది కంటిన్యూషన్గా. ఆ గుడ్డు సమస్య మాత్రం నిజంగా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చూసే వాళ్ళకి మాత్రం చాలా ఎంటర్టైన్మెంట్గా చాలా ఒక ఇదిగా అనిపిస్తుంది అన్నట్టు. మామూలుగా ఇప్పుడు బిగ్ బాస్ అంటేనే ప్రతి సీన్ ఒక క్లైమాక్స్ లాగా ఉంటుంది. అలాంటిది ఈ గుడ్డు ఒక ప్రోగ్రామ్ అనేది చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది చూసే వాళ్ళకి. అంతేగా మనకి అవతల వాళ్ళు కొట్టుకుంటేనే మనకి మంచిగా అనిపించేది, మన చెవులలో మంచిగా అమృతం పోసినట్టు ఉంటుంది. అవతల వాళ్ళు హ్యాపీగా ఉంటే, అవతల వాళ్ళు నవ్వుతూ ఉంటే మనకి మంచిగా అనిపించదుగా. సమాజం అదే కదా, అవతల వాళ్ళు గొడవ పడుతుంటే డిష్ డిష్ అంటే మనకి చెవులలో అమృతం పోసినట్టు ఉంటుంది. అదే కదా నీ సమాజం. అట్లనే సంజన గారు కూడా అవతల వాళ్ళకి అందరికి గొడవ పెట్టి తను మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మంచిగా పక్కకు సైడ్ ఉంటా ఉంటుంది. చివరికి లాస్ట్కి చెప్పుద్ది, మళ్ళీ లాస్ట్కి ఏం చెప్తుంది, వీళ్ళ మీదనే చిత్రీకరించే ప్రయత్నం వీళ్ళే తీసుకున్నట్టు, వీళ్ళే వీళ్ళకి తెలియదా మీకు తెలియదా అని వంట మాస్టర్లని, కిచెన్లో ఉన్న వాళ్ళని చేసి వాళ్ళని పాయింట్అవుట్ చేసి చెప్తుంది అన్నట్టు. మిగతా వాళ్ళంతా ఇక ప్రియా వీళ్ళంతా ఎవరైతే హౌస్ ఓనర్స్.